దొంగ
ఒకసారి చూద్దాం. ఏదో
మింగ చూసినమా మింగ చూసినమా.
ఈరోజు వీడియో ఏంటంటే మా మద్రమహంకాళి జాతర జరుగుతుంది. ఇక్కడ కోళ్ళు ఏటేయడానికి చాలా మంది వస్తారు. ఆ కోళ్ళు మావనేసి prank చేద్దాం. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా వచ్చింది. comedy గా సీరియస్గా అన్ని అసలు అన్ని దీంట్లో ఉంటాయి. అసలు మేము భయపడిపోయాము వాళ్ళ రియాక్షన్ చూసి. వీడియో అయితే చాలా ఫన్నీగా ఉంటుంది, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా లేట్ వీడియో స్టార్ట్ చేద్దాం. కోడి ఎవరు తీస్తారు? ఇదిలాగే ఉంది, దీనిలాగే ఉంటుంది, దీనిలాగే ఉంటుంది గురువా.
ఇదే దీన్ని
ఏదో ఒకసారి ఇది మాదే గురువా.
ఓకే,
రే ఇదే ఇక్కడ ఉందా?
ఎక్కడుంది?
ఇదే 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 చూడు, ఇదే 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 ఇదేటి గురువా?
ఏ ఏ కోడ మీది? మరి బాబు మా కోడ.
ఇదో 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 బ్లడ్ కూడా ఇదో బ్లడ్ ఇదో చూడరా ఇదే.
ఏ బిడ్డ మా మాకు అవుతాడు బిడ్డ.
అక్కడే పెట్టాం, అక్కడే పెట్టాం.
ఈ కోడ మా తెచ్చిన కోడ మా చేతిలో నెట్టుకుని నీవు అడుగు ఇక ఏయ్ గొడ్డ గొడ్డ తాడు కూడా వేసుకో.
రే ఇదే ఇక్కడ ఉందా? ఇదేటా? ఇదో ఇదో తోక మంద ఇదో
ఇదా నీదనరా.
ఏది కొంచెం ఒకసారి
ఏయ్ ఎవరన్నా మా నీ బుర్రగడ పని చేస్తా.
ఒకసారి
అక్కడ పెట్టుకుని నీకు నీరు పెట్టి కోసుకొని రక్తం, అక్కడ పెట్టుకుని నీకు నీరు పెట్టి కోసుకొని రక్తం కూడా కాక ఇప్పుడు వస్తాను. బాగుంది వాళ్ళకు.
ఏదో ఒకసారి చూడు గురు, మా దగ్గర ఒకసారి చూద్దాను.
మీది కాదా? అదే మా కోడ నేను తెచ్చుకోను.
ఏదో ఒకసారి ఇది ఎవరు తీస్తారు మరి?
ఏడు చూస్తావు చూడు, ఎవరు తీసాడు మాకేడు తెలుసు.
ఇదే మందే కదరా, అంతే కదరా.
మందే కోడు, మందే కోడు.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బా.
ఇదే పారం కోడింది, ఇదే ఇది మాదేనిది,
పారం కోడే ఎవరు అన్నారు ఎవరు అన్నారు
ఇదేటి గురు? ఇది ఒరే ఇంటికి ఒరే బుగ్గ ఇది అంత మన ఇదే చూడరా రే.
పారం కోడి నేను పారం కోడి ఇల్లు కోట అవును బుర్రగా పోయింది.
ఓ పారం కోసిన మందేలా
మందే
ఎవరన్నదిగా మరి తెల్లని మరి పా పారం కూడా ఎక్కడ కొన్నా?
మనమే తెల్ల ఈకలు.
తెల్ల
అదే మరి పారం కూడా మరి తెల్లగొండ పోతే నల్గొండ రేటు
పా పాత్ర పెళ్ళి తెల్ల ఇంటికి వెళ్తే మేము తీసుకున్నాం గురు, తెల్ల ఇంటికి వెళ్తే మేము తీసుకున్నాం గురు.
పాదయాత్ర అంటే పాదాల మీద నడిసే యాత్ర.
ఇక్కడ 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 లేదు చూడు,
మన కోడి ఈకలే ఇవి. సినానా మన కోడే ఇది.
ఇదే
ఎవరా మేము మా అమ్మ పేరు ఎవరా మేము మా అమ్మ పేరు
నువ్వు ఎవనివో నాకు తెలియదు, ఎవడువో నాకు
ఆడు కూడా కట్టాను చూడు, ఇదో
మేమే కట్టాం పెద్ద.
మంచోడినా కొన్నా మేము.
ఇదో చూడు పెద్ద ఇది ఇదో
మా కోడి
పిల్లలు కాదు మా కోడ మీద అంటాడు భలే నుండి కొను.
ఇదే మా కోడి మీ కోడి అంటావా? ఇదే మా కోడి మీ కోడి అంటావా?
ఏదో ఒకసారి చూ కొంచెం చూద్దాం.
ఏడు చూస్తావు నువ్వు? ఏడు చూస్తావా?
ఇదో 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 ఏకలేని కోడి ఇదే రా.
మా కోడి నాను కోసుకొని కోడే.
ఇదో ఇదే
ఓ బాబు బాబు ఏకలు అన్నీ మీయే నొట్టుపర్రా ఏకల.
ఇదే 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 ఏకలు తీసేస్తాడు పెద్ద ఆయన మొత్తం.
ఏ
మరి మన కోడేసిరానదా?
ఒకసారి చూడురా, చూడు బా చూడు.
ఈకలు మనమేనబ్బే.
బాగా నీ కోడి మరి ఏ ఏకలు ఉండబెట్టి కోడికి
కడిగినప్పుడు అదే ఆ ఈకలు మనమేసిరానా?
ఇదే ఇదో ఇదో ఇదే రేకలు చూడు, ఇదో ఇక్కడ దెబ్బ కూడా ఉంటుంది ఇక్కడ.
ఎక్కడ ఉంది దెబ్బలే?
ఇదో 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 ఇదిరా, ఇదో చూసావా రేకే లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఇదే మందే.
దెబ్బే ఇది దెబ్బే ఇది దెబ్బ.
పోనీ మీది అన్నా కదా
ఒకటిన్నర ఉందిరా, ఒకటిన్నరే కదా.
రా మూడు వందల యాభైయా?
అవును ఒకటిన్నర కేజీ కదా.
మూడు వందల యాభై
ఏది ఒకసారి ఉండు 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 తాత. ఏది ఏ మందేనరా, మందే.
నీ కోడు నీకు అవసరం లేదు.
ఆగు ఆగు
మందే మందే
పట్టుకొని ఒట్టుకెళ్ళిపోను. నీ దగ్గర నువ్వు ఎత్తుకెళ్ళి మా వాళ్ళు ఉన్నారు.
ఏ ఎదవకి భయపడాల్సిన అవసరం లేదు.
ఇది పెద్ద ఇగో ఇదో ఇది తాడు మాదే.
మేము పేరు నుంచి శనివారం సంతలు కొనుక్కొని నేను తెచ్చుకుంటాం.
శుక్రవారం సంతలో కొన్నాం కదా మనం.
శనివారం సంతలు మేము కొని తెచ్చుకొని మేము మొక్కుబడి కొట్టుకుంటాం. ఇదంతా పెట్టి ఆ కోసిన ఉన్నాడుగా.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect. I respect respect.
ఇదో చూడు, ఇదో ఇది పెట్టే కదా, ఇది పెట్టే.
ఎక్కడి నుంచి వచ్చినావా?
పెట్టే కదా.
కానీ నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు?
చూడరా మన
ఎక్కడ
ఒకసారి చూడరా, ఒకసారి చూడరా.
ఇలా కోసరు అన్నాడుగా.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
మంగళాడు కోస్తున్నాడుగా.
మాకు అతనే కోసాడు.
కోసి పట్టుకొని వస్తాను దొంగతనం కట్ట కోసం. కోట మళ్ళీ వచ్చి చూసే, కోట మళ్ళీ వచ్చి చూసే.
మనం శుక్రవారం సంతలో కొన్నాం కదరా. ఇదో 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 తోక కూడా ఇదో చూసావా? ఇదో ఇది ఎక్కడ పెట్టాము?
ఎక్కడ పెడితే నేను దొంగతనానికి వచ్చానా?
ఏదో ఒకసారి చూస్తాం.
అమ్మ కోడకు నేను దొంగతనం.
నూల మంత్రాత్మిక మూల కుతంత్ర నీ కల్పన.
దెబ్బలు తగిలే. ఇదో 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 దెబ్బ చూసావా? ఇదో ఇది మంద. మన గుర్తుపట్టకంటే ఇదో ఇవి కూడా తీసింది. ఇదో ఈ ఏకలేని కూడా మాదే, ఈ ఏకలేని కూడా మాదే.
ఎవరురా నువ్వు ఇంత టాలెంటెడ్?
ఏటి గురించి మాదేనే.
మనిషి.
ఓరి నాయన. బాబా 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 అల్లాడు.
ఓరి మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఇదే ఇదే ఇదే, సరదా చేసాం, సరదా. హాయ్ చెప్పు, సరదా చేసాను. చెయ్యు చెయ్యు. ఇటు రాకురు, ఇదే. స- సరదా చేసాం ఇలా prank prank వీడియో ఇటు.
చెప్పొచ్చు కదా.
సరదా prank వీడియో.
ఇప్పుడే నేను నిన్ను కట్ చేయాల్సింది. I did a mistake.
మండుతున్నట్టుంది.
Hi చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
అలాగే అలాగే.
సరదా సరదా చేశాం కదా, మా ఎలాగనే ఇద్దాం. ఇలా చెయ్యి ఊపి.
ఊపి ఊపి సార్ మాకు.
ఆ, అది. సరదా చేసాం ఏంటో ఏంటో అనుకోక సరదా.
ఎవరు నుంచి వచ్చా కోడి కుప్పల నుంచి మేము తెచ్చుకుంటే?
కుప్పులించారే సోమవారం సంతలో మనం కొన్నాం కదా.
అయితే మరి మేము మా- మా చిన్నది కాడ కొన్నాం కనుక కనబడాడు నాకు, కనబడాడు నాకు.
అయితే అయితే ఏటనుకున్నావా? ఏటనుకున్నావా?
మరి మీ కోడి అంటారు, నా కోడి మీ కోడి అంటారు.
ఆ. ఇదే బొకాయించాలనుకుంటున్నాను అనుకుంటున్నావా?
మరి అలాగ అనుకోవా? మరి మీ కోడి అవులు ఒట్టిపోయి మా కోడి అంటే మరి పేసుకెళ్ళి రావా?
మాది కూడాను, మాది కూడా.
మీ కూడా అనుకుంటా.
చెయ్యబి చెయ్యబి హాయ్ అని.
అమ్మ ఒకసారి చేసుకోండి, సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సప్లై
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సప్లై చేసుకోండి.
ఓకే ఓకే thanks అమ్మ.
నచ్చితే లైక్ చేయండి. అలా వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.